ప్రధాని నరేంద్ర మోదీతోనే దేశ అభివృద్ధి సాధ్యమని ఆదిలాబాద్ ఎమ్మెల్యే పాయల్ శంకర్ అన్నారు. ఆదిలాబాద్ పార్లమెంటు బీజేపీ అభ్యర్థి జి నగేష్ కు మద్దతుగా జిల్లా కేంద్రంలోని పలు వార్డుల్లో ఇంటింటికి వెళ్లి ఓటు వేయాలని అభ్యర్థించారు. కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం అమలు చేస్తున్న అభివృద్ధి, సంక్షేమ పథకాలతో కూడిన కరపత్రాలను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా పలువురు బీజేపీలో చేరారు. అనంతరం ఎమ్మెల్యే పాయల్ శంకర్ మాట్లాడుతూ లోక్సభ ఎన్నికల్లో బీజేపీకి ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారని, ఆదిలాబాద్ బీజేపీ ఎంపీ అభ్యర్థి గేడం నగేష్ విజయం ఖాయమని అన్నారు.
ఏ పట్టణానికి వెళ్ళినా భారతీయ జనతా పార్టీకి ప్రజలంతా కూడా బ్రహ్మరథం పడతా ఉన్నారు. ఈ రోజు పార్టీలో చేరినటువంటి యువకులందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, విలువలతో కూడినటువంటి రాజకీయ పార్టీ అయినటువంటి భారతీయ జనతా పార్టీలో చేరడం ఈ రోజు భారతీయ జనతా పార్టీలో మాత్రమే సాధ్యమవుతుంది. ఒక పోలింగ్ బూత్ అధ్యక్షుడు ఈ రోజు జాతీయ పార్టీకి అధ్యక్షుడయిండు, ఎన్నో రాష్ట్రాలకు ముఖ్యమంత్రి అయిండు, ఎందరో మంది కేంద్ర మంత్రులు అయిండు. సరి అయిన రీతిలో కష్టపడి పనిచేసేటువంటి యువకులకు భారతీయ జనతా పార్టీలో ఒక సరి అయినటువంటి ప్రాతినిధ్యం దొరికే అవకాశం ఉంటది. మీ అందరూ కూడా ఈ రోజు పార్టీలో చేరిన వాళ్ళంతా కూడా నా కుటుంబ సభ్యులుగా భావిస్తా ఉన్నాను. మీ అందరి గురించి రఘుపతి గాని, సచిన్ గాని, సంతోష్ గాని, ఇక్కడ ఉన్నటువంటి మహేందర్ గాని, మిగతా వాళ్ళంతా కూడా చాలా గొప్పగా పనిచేసేటువంటి కార్యకర్తలు, చురుకైనటువంటి కార్యకర్తలు, పార్టీ కొరకు ఏ రకంగా పనిచేస్తారో మీ అందరి గురించి చెప్పడం జరిగింది.